ముఖం పైన మంగు మచ్చలు, హైపర్ పిగ్మెంటేషన్ తగ్గించడానికి ఆయుర్వేదంలో ఒక చిన్న పద్ధతి ఉంది. Manjistha రక్తం శుద్ధికర్త, Yashtimadhu లైకోరైజ్ స్కిన్ బెటర్నర్. ఇది టాక్సిన్స్ ని క్లీన్ చేసి మెలానిన్ ఉత్పత్తిని తగ్గించి మూడు నాలుగు వారాల్లోనే మచ్చలు లైట్ చేస్తుంది. ఇది చాలా మందికి తెలియని ప్రాచీన ఆయుర్వేద ఫార్ములా ఇది. మరి దీనిని ఎలా తయారు చేయాలి, మరి అది ఎలానో నేను చెప్తాను. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ముందుగా ఒక చిన్న గిన్నెను తీసుకోండి. దానిలో Manjistha పొడి ఒక స్పూన్ వేసుకోండి. అలాగే దానిలోకి Yastimadhu పొడిని అర స్పూన్ వేసుకోండి. అలాగే చివరగా తాజాగా ఉన్న అలోవెరా జెల్ ని ఒక స్పూన్ వేసుకొని మెత్తని పేస్ట్ లా తయారు చేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ ని ఫేస్ పైన సన్నని పొరలాగా అప్లై చేయండి. ఇలా అప్లై చేసిన ముప్పై నిమిషాల వరకు కూడా అలాగే ఉంచుకొని తర్వాత చల్లని నీటితో క్లీన్ చేసుకోండి. దీనిని రోజు రాత్రి ఒకసారి, అలాగే వారంలో ఐదు రోజులు చేస్తే సరిపోతుంది. Manjistha రక్త ప్రసరణను శుద్ధి చేసి పిగ్మెంటేషన్ రూట్ కారణాన్ని అడ్డుకుంటుంది. Yastimadhu యాంటీ ఇన్ఫ్లమేటరీగా మచ్చలను ఫీడ్ చేస్తుంది. ఆయుర్వేద గ్రంథాలలో వర్ణ ఔషధాలుగా పేరుగాంచిన ఇవి మంగు ఎలర్జీల వల్ల వచ్చిన బ్లాక్ స్పాట్స్ ని డిటాక్ట్ చేస్తుంది. కానీ జాగ్రత్త, ఒక చిన్న భాగంలో మాత్రమే టెస్ట్ చేసి చూడండి. ఎందుకంటే గర్భిణీలు అలాగే సున్నిత చర్మం ఉన్నవారు డాక్టర్ సలహా తీసుకోవడం మంచిది. మీకు కనుక ఈ ప్రోడక్ట్ లింక్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన లింక్ ఇచ్చాను, క్లిక్ చేసి ఆర్డర్ చేసుకోండి. మరి ఇలాంటి మంచి హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.